చెప్పి మళ్ళీ ప్రార్థన చేశానండి. అక్కడ డ్యూటీ విషయంలో వేరే సారి ఈయన తరపున మాట్లాడి ఆ ఓనర్ గారికి చెప్పారు, రాము గారు చాలా మంచిగా చేస్తున్నారు కదా, ఎందుకు మానేస్తానంటే మీరు ఒప్పుకున్నారు అని చెప్పి ఓనర్తో మాట్లాడితే ఆయన మళ్ళీ వెంటనే అమౌంట్ వేశారండి. అది కూడా దేవునికి వందనాలు. తర్వాత మొన్న బాలు విషయంలో నేను రక్షణ విషయంలో అడిగాను. దేవుడు ఆ బిడ్డ హృదయాన్ని మార్చాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాని తర్వాత నుంచి కూడా ప్రార్థనా సమయం ఆ బిడ్డ పెంచుకున్నాడు. ఇదంతా దేవుని మహిమే అండి. తర్వాత నేను మొన్న కృపమణి గారింటికి ప్రార్థనకు వస్తుండగా ఒంటరిగా వచ్చాను. ప్రభువా, నీ చిత్తమయ్యా తండ్రి, నీ కృపలో నేను ఒంటరిగా వెళ్తున్నాను, ఎందుకో నేను బండి తీయడానికి కూడా బలహీనంగా ఉన్నాను అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ వచ్చానండి. నీ చిత్తంలో ఆ కూడిక ఎంతో ఆశీర్వాదకరంగా జరగాలి. అలాగే నా తల్లిగారికి ఇచ్చిన రెండు పాల ఆత్మ అక్కడ విడుదలవ్వాలని కూడా నేను ప్రార్థన చేసుకుంటూనే వచ్చానండి. దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఈ నెల మళ్ళీ బాలు ట్యాబ్ విషయంలో పోయిన వస్తువే వాళ్ళ సార్లు అయితే ఆశ వదిలేసుకోమన్నారు. కానీ ప్రార్థన చేయగా మా వస్తువు మాకు దేవుడే ఇచ్చాడు. ఈ నెలలో నేను ఏది అడిగినా కూడా ప్రతీది దేవుని యొద్ద నుంచే సహాయం పొందుకున్నానండి. ఇదంతా దేవునికే మహిమ. కానీ నేను పనిపాటలో పడిపోయి దేవునిలో చల్లారిపోకుండా ఆత్మ కలిగి బలంగా ప్రార్థన ఉండాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే ఈ నెలలో యవనస్తుల కూడిక జరిగింది. దైవజనులు పాస్టర్ గారు ఒక మాట చెప్పారు. వాక్యం చెప్తుండగానే ఒక తల్లి బిడ్డల తల దగ్గర కూర్చుని ప్రార్థన చేసింది, బిడ్డలకి జ్ఞానము దయచేయమని అని అన్నప్పుడు నాకు ఎందుకో నా బిడ్డల దగ్గర, నా భర్త దగ్గర ఆ రోజు నైట్ నేను తెల్లవారుజామున నైట్ కూడా ప్రార్థన చేశానండి. దేవా, నా భర్త డ్యూటీ విషయంలో సన్నిధికి రాలేకపోతున్నాడు, నా బిడ్డలకు కూడా మంచి జ్ఞానం ఇచ్చి నా వెనకాల నీ సన్నిధికి బలంగా నడవాలి అని చెప్పి నేను ప్రార్థన చేయగా శుక్రవారం నైట్ నేను అడగకుండానే ఆయన అంతటా ఆయనే సన్నిధికి వస్తానన్నాడండి. ఇదంతా దేవుని అడగగా దేవుడే నా పక్షం నుండి గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఇంకనూ దేవుని పనిలో మేము మా కుటుంబం అంతా ముందుండాలని, ఆదివారం మా కుటుంబంగా సన్నిధిలో ఉండాలని మీరందరూ ప్రార్థన చేస్తారని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుకుంటారు.